ఓం mandeeswarayanamaha. Media రంగం ద్వారా తంత్ర జ్యోతిష్య విధానంలో ఎంతో మందికి జాతక దోషాలకు అద్భుత పరిహారాలనందించి ఇండియాలోనే కాక ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొంది ఎన్నో అవార్డులు సొంతం చేసుకున్న ప్రముఖ తంత్ర జ్యోతిష్య నిపుణులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య సామ్రాట్ శ్రీ చింతా Rukhmangadarao గారి తంత్ర జ్యోతిష్య విధానంలో మీ జాతకాన్ని పరిశీలింప చేసుకోండి. మీ జాతకంలో తిథి, శూన్యము, పరిహారము, యోగి, అవయోగి, వివరము, పరిహారము, కాలసర్పదోషం, పరిహారాలు, బాధకాధిపతి పరిహారాలు, నిర్జీవరాశి పరిహారము, ధననష్ట నక్షత్రం సూచన, యోగినీ దేవత సూచన, వైనాసిక నక్షత్రం పరిహారాలు, అభిజిత్ లగ్నము సూచన, రెండు రాసుల సంధి గ్రహ ప్రభావము పరిహారాలు, వక్రగ్రహ ప్రభావము పరిహారాలతో మీ జీవితాన్ని మార్చుకోండి. దశాభుక్తి యాక్టివేషన్ తదితర అన్ని విషయములకు మరియు ఆలయ వ్యక్తిగత తంత్ర పరిహారాలతో మోసమైన జాతకాన్ని కూడా జయింపచేసేటటువంటి తంత్ర జ్యోతిష్య విధానంలో మీ జాతకాన్ని సరిచేసుకోండి. తంత్ర జ్యోతిష్యాలయం డాట్ కామ్ అనే వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పేమెంటు మరియు అపాయింట్మెంటు చేసుకోగలరు. మరింత ఐశ్వర్యాన్ని, అదృష్టాన్ని కలిగించే అఖండ దైవిక వస్తువులు కూడా ఈ వెబ్సైట్ ద్వారా లభిస్తాయి. మీ జాతకంలో పదవగ్రహం ప్రేతగ్రహమైనటువంటి మాందీగ్రహ నష్టాలు సూచన పరిహారాలు, మాందీగ్రహ నిత్య ఉపాసకులు సత్యవాక్కు పరిహారాలతో ఎంతో మందికి జాతక దోషాలను సరిచేసిన ప్రముఖ తంత్ర జ్యోతిష్య నిపుణులు, జ్యోతిష్యరత్న, జ్యోతిష్య సామ్రాట్ శ్రీ చింతా Rukhmangadarao గారి తంత్ర జ్యోతిష్య విధానంలో మీ జాతకాన్ని పరిశీలింపజేసుకోండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు zero eight zero six two one double seven one eight six, zero eight zero six nine two double seven zero seven five.